ఇదే సందర్భంలో ఇస్వి గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించగా ఆ ఆరోగ్య కేంద్రంలో కూడా ఎక్స్పైరీ అయినటువంటి మందులు లభించడం జరిగి ఉన్నాయి. అక్కడ కనీసం చిన్న పిల్లలకు ఇవ్వవలసినటువంటి మందులు కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి. ఈ ఎక్స్పైరీ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి వైద్యుల్ని అడగగా ఆయన ఎటువంటి అంటే పొందలేని పొందలేని సమాధానాలు చెప్తున్నారు. ఆయన అడిగితే ఆయనకు సబార్డినేట్స్ పైన ఆగ్రహిస్తున్నారు డైరెక్ట్ గా. వాళ్ళ యొక్క నర్సులు కూడా ఎక్స్పైరీ అయిన మందుల్ని, ఆల్రెడీ ఉన్న మందుల్ని కూడా రెండింటిని కలిపేసి పెడతా ఉన్నారు. ఈ యొక్క నిర్లక్ష్యానికి డిఎంఅండ్హెచ్ఓ కూడా డిఎంఅండ్హెచ్ఓ పర్యవేక్షణ కూడా లేకపోవడం ఒక లోపం. జిల్లా వైద్యాధికారులు కూడా కనీసం నెలకి మూడు నెలలకు ఒకసారి అయినా కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్స్ ని, ఆరోగ్య కేంద్రాల్ని సందర్శించి సందర్శించడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి వైద్యాధికారులు వాళ్ళ యొక్క విధుల్ని సక్రమంగా నిర్వర్తించేకి అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు తీసినాము, పక్కన పెట్టినాము అంటున్నారు.
ఇవి జనాలకి నీకు సంబంధం లేదు, నీకు నీ సబ్జెక్ట్ కాదు ఇది.
ఒక నిమిషం, ఎవరికైనా ఒకరికైనా నెగిటివ్ మంది ఇచ్చినారా? నాది కాదు, జనరల్గా చెప్తున్నా.
ఊరికే ఊరికే మనకి ఎందుకు మనం లేని పోయి అంటించుకోవద్దు. నువ్వు ఊరికే తెలిసే తెలిసిన మంచి కాబట్టి చెప్తాను.
లేదు లేదు,
మళ్ళీ మళ్ళీ లేదనుకో ఇప్పుడు ఈ జనాలకి ఇవ్వాల, ఎవరు ఇచ్చినారు మరి వీళ్ళకి వచ్చిన గవర్నమెంట్ ఇచ్చినారు మరి ఇవ్వాలి కదా.
నీ ఇష్టం సార్. నేను ఏమంటానంటే
ఇచ్చారు మా ఊరు
ఇవి కూడా ఎక్స్పైర్ అయినా పోయి ఇచ్చేస్తారా?
మేడం ఏనన్నా మీరు వచ్చినాక ఏమన్నా
వీళ్ళు లేరు ఊర్లో. ఎప్పుడు వచ్చినా ఒకసారి చూడు నువ్వు. ఏమి ఇప్పుడు ఇప్పుడు వచ్చినా ఏమన్నా ఎన్నికలు కూడా రేపు ఫిబ్రవరిలో వచ్చిన ఎన్నికలు తెలిసిన మనిషి అని చెప్తాను, లేదని చెప్తాను.
కోడు
చెప్పు.
మా ఊరికి ఇచ్చినారు కానీ ఇవన్నీ పబ్లిక్ ఏమి ఇవ్వలేదు సార్. ఇవన్నీ అద్దాలు
అద్దాలు
వచ్చి స్టాఫ్లో పెట్టినారు. దాంట్లో మా మనుషులు చేయలే.
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
వచ్చేది
వాళ్ళు ఎవరు
ఎవరన్నా మాట్లాడతారా? అతనితో మాట్లాడే కోసం ఎందుకు రాజకీయం?
చూడగా వాడేనాడు తీసినాం లేదన్నా.
అంటే గంటనే పోయి చూసాం మేడం, అందరూ అంతా కలిపి
చూడు, ఈడ ఊరు వాళ్ళు ఉన్న ముందరే తీసినాము మేము, డైరెక్ట్ తీయలేదు.
మళ్ళీ ఆడిపోయి చెరువులో పారేసి వచ్చేటి ఇటువే అవి ఎవరివి?
ఉన్నారంటే ఆ చెర్ల పరిస్థితి అవన్నీ అదే అవి చూపిస్తాను, పోయి చూపిస్తా అవన్నీ
మీవి కాదు అవి, అవి కాదు, మీవి కాదు అవి.
మళ్ళీ చూడండి, ఆడ
చెరువులో పారేసి వచ్చినవి మీవి కాదా?
సెగ్రిగేట్ చే
చెర్లో ఉండేవి చూపిస్తున్నా.
చెవురులో పోయి కూడా పాడేసినారంట. మళ్ళీ దానికి ఏమంటారు? మళ్ళీ
वो గలత్. బయోమెడికల్ వేస్ట్ సెగ్రిగేట్ చేసి పిహెచ్సికి పంపించేసి
గలతంట, మీరు చెప్పేది తప్పంట, మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారంట మీరు.
ఎట్లా గలత చూపిస్తాం కదా సార్, ఉన్నాయి ఇప్పుడు.
సెగ్రిగేట్ అట్లా తప్పు చేయకూడదు.
వాళ్ళు ఊరు వాళ్ళు చెప్తున్నారు కదా, మేమే బె- బెదిరించి చెప్తున్నాము, వాళ్ళే చెప్తున్నారు కదా.
కరెక్ట్. లేదు లేదు, ప్రశాంతంగా మాట్లాడి we'll discuss about it. Expired అయిన మెడిసిన్స్ ఎవరు ఎవరికి ఇవ్వరు. ఇచ్చి ఇచ్చిన ఇచ్చినప్పుడు అది మన తప్పు అవుతుంది. సెగ్రిగేట్ చేసి ఎవరైనా కొన్ని వన్ పర్సెంట్ ఎక్స్పైర్ అయిపోతాయి. అట్లాంటప్పుడు అన్ని పక్కన తీసేసి దాన్ని డిస్కార్డ్ చేసేస్తారు.
యాడ తీసినారన్న మళ్ళీ ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేశారు కదా.
ఇది ఎప్పుడైపోయింది చూడు ఒకసారి.
చిన్న పిల్లలకి ఇచ్చేదారంటే కూడా అయిపోయింది, చిన్న కిడ్స్కి ఇచ్చేకి.
జనవరిలో అయిపోయింది, ఇంకా ఎక్స్పైర్ తీయలేదా? సైడ్కి తీసి పెట్టలేదు.
ఏది
జనవరికి అయిపోయింది ఇది, తీసి పెట్టలేదా?
నిద్రపోయినారేమో అప్పటి వరకు.
ఏమ్మా ఎందుకు తీయలేదు?
ఆ, మళ్ళీ
సపరేట్ పెట్టాం సార్, సపరేట్ పెట్టిన వాడదాం సార్.
లేలేవు, వాళ్ళు నిద్రపోయినారు, వాళ్ళు ఫ్యాన్ లేదు కదా.
M L H P will take take care of all these drugs. ఇవన్నీ చూసుకుంటారు వాళ్ళు.
సార్
ఎందుకు మరి తీయలేదు?
ఉమ్.
సార్ తీసి పెట్టాం సార్ సపరేట్గా, వాడినవి సపరేట్ పెట్టినాం సార్.
మరి డిస్కార్డ్ పిహెచ్సికి పంపించాలి కదా బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ కోసం, ఎందుకు పంపించలేదు?
సార్ మనకి పర్సన్ అవైలబుల్ కావాల్సి
కనీసం ఆటోని పంపించాల్సింది డిస్పోజ్ అయిన మెడికేషన్. ఇప్పుడు వాళ్ళందరూ ఎంత మనకు ఇబ్బంది పెడుతున్నారు, తప్పు కదా అది మనకు.
చేసి పెట్టాం సార్, చేసి
మేము ఎందుకు ఇబ్బంది పెడతాం సార్ మిమ్మల్ని?
మీ మీ గురించి కాదు, నేను చెప్తాను.
తప్పు కదా. ఫిబ్రవరి
ఇప్పుడు ఎక్స్పైర్
ఇప్పుడు అది
అయిపోయింది.
అయినట్టు ఉండకూడదు.
ఇబ్బంది కదా,
అదే
ఫిబ్రవరి ఒక
మనం ఎవరికైనా ఇచ్చేస్తే కష్టం కదా అది.
ఆయమే ఇచ్చి పంపేస్తే
నెలకు ఒకసారి ఇవ్వచ్చు. ఇది ఫిబ్రవరిలో అయిపోయింది, ఇది కూడా చూడండి.
అది ఐసో ఐసోనైట్రేట్ ఇబ్బంది కదా మనకు.
చెప్పండి అమ్మా, మళ్ళీ చెప్పండి.
ఆ పిల్లలకి ఇచ్చేది యాంటీబయాటిక్ అది.
సార్ అన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టాం సార్, సెగ్రిగేట్ చేసి పెట్టాం సార్, పంపిస్తాం సార్ ట్రాన్స్పోర్టేషన్కి.
మరి బయోమెడికల్ వేస్ట్ పంపించాలి కదా నా దగ్గర ఇక్కడికి, ఎందుకు పంపించలేదు? ఇప్పుడైనా మొత్తం అన్ని తీసి పంపించండి.
Okay sir, okay sir, okay sir,
ఒక్కటి కూడా expired అయింది మనం ఉండకూడదు.
ఇది ఇది కరెక్ట్ చెప్పినారు చూడండి, ఉండకూడదు, అది రైట్.
ఉండకూడదు.
okay sir,
మనం వాళ్ళు చెప్పేంత వరకు మనం చేయాలా? ఫస్ట్ అన్ని పంపించాలి కదా, పంపించండి అన్ని ఇప్పుడు పంపించండి.
okay sir, okay sir. Segregate చేసాం సార్, పంపిస్తాం సార్.
Right sir, good name sir.
sir పేరు అడుగు.
My name doctor Imran అండి.
నమస్కారం అండి, నా పేరు సాయి కుమార్, నేను అడ్వకేట్ని, ఆదోని, కర్నూలు జిల్లా. నేను మీడియా ముఖంగా ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నిన్నటికి నిన్న కర్నూలు జిల్లా ఆదోని మండలం ఇస్వి గ్రామంలో పదుల సంఖ్యలో ప్రజలు ఆసుపత్రి పాలయ్యి దానిలో దానిలో కొద్దిమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లు సమాచారం ఉంది. ముఖ్యంగా ప్రజలకు తాగడానికి కూడా మంచినీళ్లు అందించినట్టు అందించని అధికారులు, అదేవిధంగా ఇలా జరగడానికి ముఖ్య కారణం ఏమంటే పాలక ప్రతిపక్ష నాయకుల నిర్లక్ష్యం, చేతకానితనం కనిపిస్తా ఉంది. ఎందుకంటే పాలకులు, అధికార వర్గంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు చేసే తప్పిదాల్ని ఎత్తి చూపించడం ప్రతిపక్షాల యొక్క బాధ్యత. ప్రతిపక్షాలు ఆదోని నియోజకవర్గంలో పాలక వర్గం చేసేటటువంటి పొరపాట్లను ఎత్తి చూపించకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం కూడా శోచనీయమైన విషయం. ఇది ఆదోని నియోజక ప్రజల యొక్క దౌర్భాగ్యం, ఇటువంటి పాలక ప్రతిపక్షాలు ఉండడం. ఇందులో మరీ ముఖ్యంగా ప్రజల యొక్క సొమ్ముని వేలకు వేలు జీతాలుగా తీసుకుంటూ వాళ్ళ యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించకుండా ఉండటం ఇప్పుడు ఈ జరిగిన దుర్ఘటన ఒక ఉదాహరణ. అధికారులు రెగ్యులర్గా ఆ యొక్క కలుషిత నీరు వాళ్ళు తాగకుండా ఆ కలుషితమైనటువంటి నీరును వాళ్ళకి అందించారు. రెగ్యులర్గా వాళ్ళు మానిటరింగ్ చేస్తూ స్వచ్ఛమైన నీటిని అందించి ఉంటే ఈరోజు ఈ ఘటన జరిగేది కాదు. అదేవిధంగా ఇదే సందర్భంలో ఇస్వి గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించగా ఆ ఆరోగ్య కేంద్రంలో కూడా ఎక్స్పైరీ అయినటువంటి మందులు లభించడం జరిగి ఉన్నాయి. అక్కడ కనీసం చిన్న పిల్లలకు ఇవ్వవలసినటువంటి మందులు కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి. ఈ ఎక్స్పైరీ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి వైద్యుణ్ణి అడగగా ఆయన ఎటువంటి అంటే పొందలేని పొందలేని సమాధానాలు చెప్తున్నారు. ఆయన అడిగితే ఆయనకు సబార్డినేట్స్ పైన ఆగ్రహిస్తున్నారు డైరెక్ట్ గా. వాళ్ళ యొక్క నర్సులు కూడా ఎక్స్పైరీ అయిన మందుల్ని, ఆల్రెడీ ఉన్న మందుల్ని కూడా రెండింటిని కలిపేసి పెడతా ఉన్నారు. ఈ యొక్క నిర్లక్ష్యానికి డిఎంఅండ్హెచ్ఓ కూడా డిఎంఅండ్హెచ్ఓ పర్యవేక్షణ కూడా లేకపోవడం ఒక లోపం. జిల్లా వైద్యాధికారులు కూడా కనీసం నెలకి మూడు నెలలకు ఒకసారి అయినా కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్స్ ని, ఆరోగ్య కేంద్రాల్ని సందర్శించి సందర్శించడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి వైద్యాధికారులు వాళ్ళ యొక్క విధుల్ని సక్రమంగా నిర్వర్తించేకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ జరిగినటువంటి ఘటనలపై జిల్లా సర్వోన్నత న్యాయ సర్వోన్నత అధికారి అయినటువంటి కలెక్టర్ గారు దీనిపైన విచారణ జరిపి సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉంటాయి. గతంలో కూడా ఆదోని అరుణ్జ్యోతి నగర్లో కూడా కలుషితమైనటువంటి నీరు తాగి ఒక మహిళ మృతి చెందింది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని జిల్లా సంబంధిత అధికారులు, అదేవిధంగా కలెక్టర్ గారు స్పందించి సంబంధిత అధికారులను వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.